ఒకసారి ఇలా పాలకూర ఫ్రైని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మిక్సర్ జార్ తీసుకొని దీంట్లో తురుముకున్న ఒక స్మాల్ కప్పు ఎండు కొబ్బరి, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడరు, 3 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండా వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలకూరను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చి, అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, సన్నగా చాప్ చేసుకున్న 2 ఆనియన్స్ని, కొద్దిగా కరివేపాకు, టీ స్పూను పసుపు కూడా వేసి ఆనియన్స్ దూరగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న పాలకూరను కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ అంతా ఇంకిపోయి పాలకూర కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ పాలకూర ఫ్రైని సైడ్ డిష్గానే కాదు వేడివేడి అన్నంలో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.